శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక్క నిమిషం విను బిడ్డ, ఇది వినేలేకపోయి మూడు గుడ్ న్యూస్లు వింటావు, డోంట్ మిస్ it అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ అసలు ఏమాత్రం కూడా ఆలోచించుకో, నీకు నాపైన ఉన్న భక్తి నిజమైతే, నువ్వు నన్ను నమ్ముతున్నది నిజమైతే ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. అసలు ఏమాత్రం కూడా ఆలోచించకుండా నీ చుట్టూ ఉన్న పది మంది పది రకాలుగా మాట్లాడుతున్నా సరే నువ్వు వాటిని పట్టించుకుంటూ పోతే ఎలా చెప్పు, ముందుకు నువ్వు ఎలా వెళ్ళగలవు? కాబట్టి అవేవి కూడా పట్టించుకోకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఎందుకో తెలుసా? ఈ రోజు నా బిడ్డ సంతోషంగా ఉండాలని ఒక మంచి శుభవార్త చెప్పడానికి పరుగు పరుగున ఆగ మేఘాల మీద నీ వద్దకు వచ్చానమ్మా. నీ ముందుకు, నీ వాకిటి ముందుకు వచ్చాను. నీకు ఒక మంచి అద్భుతాన్ని జరిపిస్తాను. నువ్వు కోరుకున్న మంచి వార్త నీ చెవిన పడేలా చేస్తాను. అది నువ్వు చూడగానే వినగానే ఎంతో ఆనందం కదా సాయి, నిన్ను కోరింది నీకు ఇప్పటికే అంటే నా కోరిక తీర్చరని ఆనందంతో ఎగిరి గంతులేస్తావు. ఇప్పుడే ఇది విని బిడ్డా, ఇక నీ కష్టాలన్నీ కూడా ఆఖరి ఘట్ట అంటే ఆఖరి ఘట్టానికి వచ్చేసాయి. నీ కష్టాలకి చివరి రోజు కూడా ముగింపు ఇచ్చే సమయం కూడా వచ్చేసిందమ్మా. ఇక సంతోషమైన అంటే సంతోషకరమైన కాలం ఆరంభమైపోయింది. భయపడద్దు, ఆనందంగా ఉండు. ఇక నేను చెప్తున్నాను కదా, నువ్వు నీ కుటుంబం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఎలాంటి కష్టాలు సమస్యలు ఏవీ లేకుండా హాయిగా జీవించబోతున్నారు. నీకు అవసరమైన కాలం, నీకైన కాలం ఇప్పుడు ఆరంభమైంది. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, దేనికైనా సరే ఒక సమయం రావాలి బిడ్డ. నీకైన సమయం వచ్చినంత వరకు కాస్త ఓపిక పట్టు. ఇక నువ్వు ఓపిక పట్టిన దానికే సమయం అనేది సంతోషకరమైన కాలం వచ్చేసిందమ్మా. ఇక ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఉన్నటువంటి చికాకులన్నీ తొలగిపోయి బంగారం లాంటి భవిష్యత్తు నీకు రాబోతుంది.
ఇప్పటి వరకు నువ్వు రోజు కూడా కన్నీరు కారుస్తుంది సా చాలు తల్లి. నీ కన్నీటినన్నిటికీ బదులుగా ఆనంద బాష్పాలు ఇవ్వబోతున్నాను. ఒక్క క్షణం బాధతో వచ్చిన కన్నీటిని తుడుచుకుని చూడు, ఏం చేస్తానో నీకు అర్థమవుతుంది. నీ కన్నిటిని పక్కన పెట్టి నువ్వు ఎంత ఆనందంగా ఉన్నావో ఒక్కసారి ఊహించుకో. ఆ ఊహల్లోనే జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అలా కాకుండా జరిగిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు కోరుకున్నట్టుగా సరిగ్గా నీకైన కాలం అనేది ఉండబోతుందమ్మా. కొంచెం కొంచెంగా కష్టాలు, బాధలు అన్నీ నీకు ఎదురయ్యి ఆటంకాలన్నీ కూడా తగ్గుతాయి. ఇక నువ్వు చెయ్యాలి అనుకుంటున్న పనులన్నీ కూడా సవ్యంగా ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి చికాకులు లేకుండా సంతోషంగా తొలగిపోతాయమ్మా. ఇకపై బిడ్డ నేను చెప్తున్నాను కదా, నువ్వు ఏది కోరితే అది, ఏది అనుకుంటే అది వచ్చి అలానే జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఇక నీకైన కాలం తప్పకుండా వస్తుందమ్మా. అతి త్వరలోనే నీ బాబా ఆశీర్వాదంతో నీకంతా కూడా శుభమే జరిగిపోతుంది. నన్ను నమ్ము బిడ్డ, నమ్మకంతో ఉండు చాలు. నీ ఆశల్ని, కోరికల్ని, సమస్యల్ని అన్నిటినీ తీర్చే బాధ్యత నాది. ఒకటి చెప్పనా, మంగళకరమైన విషయాలు ఎన్నో మరెన్నో నీ జీవితంలో జరుగుతాయి, జరగబోతున్నాయి. నువ్వు ఊహించకుండానే నీ చేతుల మీదకు కొన్ని శుభకార్యాలు కూడా జరిపిస్తావు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రయత్నిస్తే ఈ లోకంలో జరగనిదంటూ ఏదీ ఉండదమ్మా. ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఖచ్చితంగా ఫలితం నీకు నేను అందిస్తాను. స్వయంగా నా చేతులతోనే నీ జీవితాన్ని నేను చక్కదిద్దుతాను. ఎన్ని అడ్డంకులు నీకు ఎన్ని ఎదురైనా సరే నేను ఎదురు నిలిచి కాపాడుతాను తల్లి. ఆ బాధ్యత కూడా నాది. నువ్వు ధైర్యంతో ముందుకు అడుగయ్యు. నన్ను నమ్మిన వారిని సదా కంటికి రెప్పలా కాపాడుకుంటానని నీకు కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు చెప్పమ్మా ఈ దిగులు, భయము, బాధ? నిన్ను కాపాడుకునే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది కదా. నువ్వు పడిపోతుంటే జాగ్రత్తగా పట్టుకొని, నువ్వు పడిపోయినప్పుడు నిన్ను మంచి స్థాయిలో నిలబెట్టేది కూడా నేనే కదని మర్చిపోవద్దు. అప్పుడప్పుడు నీకు కొన్ని కష్టాలు కూడా ఇచ్చేది నేనే బిడ్డ. అలానే నీ కష్టాలన్నీ కూడా ఇష్టాలుగా మార్చేది కూడా నేనే. ఇక అన్నీ జరిపించేది నేనే కాబట్టి నీ బాధ నీకేం చేస్తాను అంటే నీ బాబాగారు నీకేం చేస్తానో నీకు అర్థమైంది కదా. ఇప్పటికైనా సరే నువ్వు ధర్మమే నీ కుటు అంటే నువ్వు ధర్మంగా ఉండు. నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు నమ్మిన న్యాయమే ఆపద నుంచి రక్షిస్తుంది. నీ మనసు బాధపడినా గాయపడినా నా నామాన్ని స్మరిస్తున్నావు కదా, అప్పుడు నా నామమే నీకు రంగుల్లా మారి నీ మనసుకైన గాయాలన్నీ కూడా తొలగించేస్తుందమ్మా. నా నామమే నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. నీ పూర్తి నమ్మకం నాపై ఉంచితే కాస్త ఓపిగ్గా ఉండు చాలు. జరగబోతుంది ఆలస్యమైనా సరే నీకైన పనులన్నీ కూడా నీకు తెలియకుండానే నీ వెనక జరిపిస్తూ ఉంటాను. నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తాను. ఎదురు చూసే పనులన్నీ కూడా సవ్యంగా జరిపిస్తాను. ఇప్పుడు నువ్వు కోరింది, నీ మనసు కోరుకునేది నీ ముందుకు వచ్చిన తల్లి. నీలో నేను ఉండగానే నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడాల్సిన అవసరమే లేదు. నేను ఎప్పుడు కూడా నీ వెంటే నీడలా ఉంటాను. ఇక హాయిగా ఉండు బిడ్డ.
నీకు ఇంకా నీ పక్కని సాయి ఉన్నప్పుడు నేను తప్పకుండా గెలుపు వస్తుంది. నువ్వు ఏదైతే జరగాలని కోరుకుంటూ ఆశపడుతున్నావో నువ్వు నన్ను ప్రార్థించు తల్లి, అదే జరుగుతుంది. ఒక్కసారిగా నేను నీ ఆశలు తీర్చలేదని నాపై నమ్మకాన్ని కోల్పోయావు. కానీ కొన్ని కొన్నిసార్లు నాపై అలక చూశావు, నిజమేనా? అయినా సరే బాధపడకమ్మా, నమ్మకం కోల్పోకు. ఎలాంటి సమయంలో అయినా సరే బాధపడుతూ నీ మనసును గందరగోళం చేసుకోకు. ఎందుకంటే నీ మనసును గాయం చేసుకుంటే నీకే కదా బాధ. అలా కాకుండా నువ్వు నాపై నమ్మకంతో ఇంకా నాకు దగ్గరకు అంటే నేను ఎప్పుడు కూడా నీతోనే ఉంటానని చెప్తున్నాను కదమ్మా. నువ్వు భయపడినట్టే ఇక ఏది అసలు జరగదు, నేను జరగనివ్వను. ధైర్యంగా ఉండు, అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిగేలా చేస్తానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.